నమస్తే, నా పేరు కనకదుర్గ, నేను అడ్వకేట్. పెళ్ళంటే నూరేళ్ల పంట. జీవితంలో ఎదురయ్యే కష్ట సుఖాల్లో ఒకరికొకరు తోడుగా ఉంటూ నిండు నూరేళ్లు ఆనందంగా గడపడమే వివాహ బంధానికి అసలైన అర్థం. కానీ ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో మూడు ముళ్ళ బంధం మూడునాళ్ల ముచ్చట అవుతుంది. అంటే అవగాహన లేక ఇలాంటి సంఘటనలు చిన్న చిన్న విషయాలకే విడాకులు తీసుకోవడం, అంటే నా దగ్గర కౌన్సిలింగ్కి కూడా రావడం, కానీ అయినా వినకపోవడం, వాళ్ళ ధోరణి వాళ్ళదే ఉంటుంది. ఒక అండర్స్టాండింగ్ లేకపోవడం, వాళ్ళ మీద వాళ్ళకి ఒకరికొకరికి ప్రేమ లేకపోవడం, ఫైనాన్షియల్గా కూడా కొన్ని భిన్నాభిప్రాయాలు ఉండడం, లేదా చిన్న చిన్న విషయాలకే పిల్లలు పుట్టట్లేదనో నానా రకాల కారణాలతో ఎన్నో జంటలు పెళ్ళైన కొన్నాళ్ళకే విడిపోతున్నాయి. సమస్యలను పరిష్కరించుకోలేక విడాకుల కోసం కోర్ట్స్ ముందు ప్రతిరోజు క్యూ కట్టడం చూస్తున్నా. అయితే ఈ క్రమంలో నాకు తెలిసింది మీతో షేర్ చేసుకోవాలని ఈ వీడియో చేస్తున్నాను. పెళ్ళికి ముందే ఒకరి గురించి ఒకరు తెలుసుకోవడం వల్ల చాలా వరకు సమస్యలు పరిష్కారం అవుతాయి. కానీ చాలామంది ఇది వినరు. ఇలా తెలుసుకోవడం, మాట్లాడుకోవడం వల్ల ఒకరిపై ఒకరికి పూర్తి అవగాహన రాకపోయినా పర్లేదు, కానీ కనీసం తాము చేసుకోబోయే వ్యక్తి వాళ్ళ ఆలోచన విధానాలు ఎలా ఉంటాయి అనేది కొంతమేరైనా అంచనా వేసే అవకాశం ఉంటుంది. అయితే ఈ క్రమంలో పెళ్ళికి ముందు తాము చేసుకోబోయే వాళ్ళ, అంటే అది అమ్మాయి అయినా అవ్వచ్చు, అబ్బాయి అయినా అవ్వచ్చు, కొన్ని విషయాలు కన్ఫర్మేషన్ తీసుకోవడం చాలా మంచిది. అంటే కొన్ని ప్రశ్నలు వేయడం. అసలు ముఖ్యంగా ఆ మ్యారేజ్ సిస్టమ్ మీద, అంటే వివాహ బంధంపై మీ అభిప్రాయం ఏంటి? పెళ్ళి అంటే ఏంటి? లేదా కొంతమందికి అసలు వివాహం అంటే ఏదో కలిసి ఉంటాం ఒక రూఫ్ కింద అనుకుంటారు. వివాహం అంటే రెండు మనసులు కలవడం అనేది చాలా తక్కువ మందికి తెలుసు. ఒకరికొకరు ప్రాణంగా ఉంటూ జీవితాంతం కలిసి చేయాల్సిన అందమైన ప్రయాణం పెళ్ళి కదా. ఈ ప్రయాణంలో ఎన్నో రకాల సమస్యలు ఉంటాయి. రాళ్ళు, రప్పలు, ముళ్ళు. వాటిని సహనంతో పరిష్కరించుకోలేకపోతే అలా పరిష్కరించుకోవాలి తప్ప ఈ ప్రయాణాన్ని మధ్యలో ఆపకూడదని నిర్ణయించుకోవాలి. ఆ బంధాన్ని మధ్యలో విడకూడదు అనేది ప్రామిస్ చేసుకోవాలి. అందుకే పెళ్ళికి ముందే మీరు చేసుకోబోయే వాళ్ళని, ఆ పెళ్ళి విషయంలో వాళ్ళ అభిప్రాయాలు ఏంటి అని తెలుసుకోవడం మంచిది. వాళ్ళ అభిప్రాయాలు, ఆలోచనలు మీకు ఒకవేళ దగ్గరగా లేకపోతే మీ నిర్ణయం మళ్ళీ అంటే పునరాలోచించే అవకాశం దొరుకుతుంది. నెక్స్ట్ పిల్లల గురించి. పెళ్లి తర్వాత చాలామంది కపుల్ పిల్లల విషయంలో చాలా రకాల మిస్కమ్యూనికేషన్స్ వస్తుంటాయి. అందుకే పిల్లలు ఎప్పుడు కనాలి, వాళ్ళని ఎప్పుడు కనాలి, ఎంతమందిని కనాలి మొదలైన విషయాలు కూడా ముందే కలిసి మాట్లాడుకోవడం మంచిది. దీంతోపాటు ఒకవేళ పిల్లలు పుట్టని పక్షంలో ఐవీఎఫ్ లాంటివో చాలా పద్ధతులు కూడా ఉంటాయి. లేదా పిల్లల్ని దత్తత తీసుకోవచ్చు.
అయితే దాన్ని పెళ్ళికి ముందే ఎంపిక చేసి పెట్టుకోవడం కూడా మంచిది. ఇంకొకటి ఎకనామికల్ ఆర్థిక ప్రణాళికలు. అంటే ఇది చాలా ముఖ్యమైనది. అంటే పెళ్లి తర్వాత దంపతులకి చాలా రకాల ఫైనాన్షియల్ ఇష్యూస్ స్టార్ట్ అవుతాయి. ఎందుకంటే అప్పటి వరకు వాళ్ళ సంతోషం, వాళ్ళ ఇది ఖర్చులు ఇలా ఉండేవి. కానీ ఇప్పుడు ఈ ట్రాన్సాక్షన్స్ విషయంలో ఒక ప్రణాళికతో ముందుకెళ్ళడం మంచిది. డబ్బు ఖర్చు చేసే విషయంలో కొంతమందికి ఒక అమ్మాయి అయినా అబ్బాయి అయినా అవసరానికి మించి ఖర్చు చేసే అలవాటు ఉంటుంది. కొంతమందికి ఫస్ట్ నుంచి సేవ్ చేసుకునే హ్యాబిట్ ఉంటుంది. వీటిలో మీరు చేసుకోబోయే వ్యక్తి ఏ రకానికి చెందిన వాళ్ళు పెళ్ళికి ముందు గ్రహించండి. అంతేకాదు పెళ్లి తర్వాత భవిష్యత్తులో వచ్చే అవసరాల కోసం డబ్బుని సేవ్ చేసుకునే దాని మీద కూడా మీరు చర్చించుకోవడం మంచిది. ఎంతవరకు అవగాహన ఉందో కూడా వాళ్ళ నుంచి తెలుసుకోవాలి. దాంతోపాటు పెళ్ళికి ముందు వాళ్ళకి ఏమైనా అప్పులు ఉన్నాయా లేదా, లేకపోతే కూడా అడగడం తప్పు లేదు. అలాగే ఇద్దరు జాబ్ చేస్తున్నారనుకోండి ఫర్ ఎగ్జాంపుల్, ఆ వచ్చే మనీ ఖర్చు చేసే విషయంలో కూడా మీ ఇద్దరి ఆలోచనలు ఎలా ఉన్నాయో తెలుసుకోండి. ఒత్తిడిలో ఉన్నప్పుడు ఎలా ప్రవర్తిస్తారు, ఒకవేళ అన్నీ అనుకున్న విధంగా జరుగుతున్నప్పుడు సంతోషంగా ఉండి ప్రశాంతత అట్లా ఎవరైనా ఉంటారు. అంత బాగుంటే అందరు బాగుంటారు. ఏదైనా అనుకోని సమస్యలు ఎదురైనప్పుడు డిప్రెషన్కి లోనవ్వకుండా, ఒత్తిడికి లోనవ్వకుండా దానికి సమర్థవంతంగా పరిష్కరించుకునే సమర్థులా వీళ్ళు, లేకపోతే వాళ్ళని ఎట్లా మార్చుకోగలుగుతాం, ఇలా కూడా తెలుసుకుని ఉండాలి. అంతేగాని సమస్యలను పరిష్కరించుకోలేకపోతే నిన్ను వదిలేస్తానో, లేకపోతే ఆ కోపాన్ని వైఫ్ మీదో లేదా వైఫ్ హస్బెండ్ మీదో చూపించుకోవడం, ఫ్రస్ట్రేషను, బయట ఇలా ఉండే అందుకే ఇలా చేశానని చెప్పి మళ్ళీ దానికి ఒక వంకలు ఎతకడము, ఇదంతా కరెక్ట్ కాదు. కాబట్టి ముందే మాట్లాడుకోవాలి. కొంతమంది వాళ్ళలో వాళ్ళు కుమిలిపోతారు. ఓపెన్ అయ్యే కెపాసిటీ ఉందా, ఉండాలి అని కూడా చెప్పండి. అయితే మీరు పెళ్లి చేసుకోబోయే వ్యక్తి ఎలాంటి వాళ్ళ ముందుగా తెలుసుకోవడానికి ప్రయత్నించడం చాలా మంచిది. అసలు అందులో ఫ్యామిలీ గురించి అంటే వాళ్ళ కుటుంబ ఎమోషన్స్కి ఎలాంటి రెస్పెక్ట్ ఇస్తారనేది కూడా తెలుసుకోవాలి. అంటే కుటుంబ బంధాల మధ్య పెరిగిన వ్యక్తికి మామూలుగా పెరిగిన వ్యక్తికి కాస్త తేడా ఉంటుంది. కుటుంబ సభ్యుల పట్ల ప్రేమానురాగాలతో మెలగడం, కుటుంబ బాధ్యతల్లో పాలు పంచుకోవడం, ఇలాంటి విషయాల గురించి ప్రత్యేకించి చెప్పాలా, ట్రైనింగ్ కావాలా. బట్ అందులో ఉన్న వాళ్ళకి ఆ వాల్యూస్ తెలుస్తాయి. అందుకే మీరు చేసుకోబోతున్న వ్యక్తితో పాటు వాళ్ళ కుటుంబ సభ్యుల గురించి కూడా బహుశా తెలుసుకుంటే వాళ్ళ ఇష్టాయిష్టాలు, వాళ్ళకి పెళ్లి మీద అభిప్రాయం అసలు ముందే తెలుసుకోవడం కూడా మంచిది. ఇంటి సభ్యులంతా ప్రేమానురాగాలతో కలిసి ఉండే కుటుంబాలే ఎప్పటికీ సంతోషంగా ఉంటాయనే విషయం మర్చిపోవద్దు. ఓకే, పెళ్ళైపోయిన తర్వాత ప్రేమ తగ్గిపోతే, అంటే కొద్ది రోజులు కలిసిన తర్వాత స్నానం చేయని బాడీలు చూస్తారు, బ్రష్ చేసుకోలేని బాడీలు, జ్వరాలు వచ్చినప్పుడు, ఒళ్ళు బట్టలు బాగోగా ఉన్నప్పుడు ఇలా చూసి కొంతమంది అదే లైఫ్ అనుకుంటారు. అసలు ఈ మ్యారేజ్ విషయంలో ఇది అందం కన్నా ఎక్కువ అవగాహన, ప్రేమ, అండర్‌స్టాండింగ్ వీటి మీద పెళ్లి ముడిపడి ఉంటది. ఎలాంటి సమస్యలొచ్చినా ఇద్దరు కలిసి దాన్ని పరిష్కరించుకోవాలి. ఈ క్రమంలో కొన్ని నచ్చని విషయాలుంటే చర్చించుకోవాలి, మార్చుకోవడానికి ప్రయత్నించాలి. మార్చలేనిదైతే అడ్జస్ట్ కూడా అవ్వచ్చు. ఇద్దరు సమానమే. ఇలాంటి భావన దంపతులు ఇద్దరిలో కూడా ఉండాలి. ఒకవేళ ఏ సందర్భంలో అయినా మీ ఇద్దరి మధ్య ప్రేమ తగ్గిందని మీకు అనిపిస్తే దానికి రీజన్స్ తెలుసుకోండి. వాటి గురించి మీ పార్ట్నర్‌తో చర్చించండి. భవిష్యత్తులో ఇలాంటి పరిస్థితులు మళ్ళీ ఎదురవ్వకుండా ఉండడానికి ఏం చేయాలి అనేది మాట్లాడుకోండి. మీ వల్ల కాకపోతే ఒక థర్డ్ పార్టీ హెల్ప్ కూడా తీసుకోవచ్చు. మంచి వ్యక్తిని తెలుసుకో, అంటే ఇలా జరుగుతుంది ఏంటి, ఎలా మారాలి అనేది కూడా చర్చించుకోవచ్చు. అయితే భిన్నాభిప్రాయాలు వ్యక్తపరిచిన పక్షంలో మీ పెళ్ళి అంటే ఇప్పుడు మీరు ఎంత మాట్లాడుకున్నాక మీకేమన్నా కొంచెం యాంటీగా అనిపిస్తే ఒకసారి ఈ పెళ్లి చేసుకోవాలా వద్దా అనేది పునరాలోచన చేయడం మంచిది. మరో మంచి టాపిక్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you. Me Kanakadurga advocate.